NEWS 8 news కి స్వాగతం. అనంతపురం జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టుకోవచ్చని తీర్పిచ్చిన సందర్భంగా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ జిల్లా కమిటీ సభ్యుడు మరియు MRPS క్రమశిక్షణ సంఘ రాష్ట్ర కమిటీ చైర్మన్ BCR దాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద మందకృష్ణ మాదిగ చిత్రపటానికి క్షీరాభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా BCR దాస్ మాట్లాడుతూ 30 సంవత్సరాలుగా దళితులంతా కలసికట్టుగా పోరాటం చేస్తే నిన్నటి రోజున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టుకోవచ్చని తీర్పునివ్వడం జరిగిందని, ఈ తీర్పు దళితుల్లోని క్రింది స్థాయి వర్గాల వారికి రిజర్వేషన్ కూడా అందుతాయని MRPS దాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో MRPS దళిత నేతలు, దళిత సంఘ నాయకులంతా పాల్గొన్నారు.
అనంతపురం నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మా రాష్ట్ర కళామండలి అధ్యక్షులు సీఎం నరసింహులు గారు పూలమాల వేసి ఘనమైన నివాళులు అర్పించడానికి ప్రధానమైన కారణం షెడ్యూల్ కులాల వర్గీకరణ. షెడ్యూల్ కులాల వర్గీకరణ 7 మంది ధర్మాసనంతోన రాష్ట్రాలకే అధికారం ఇస్తూ ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చనే తీర్పు ఇచ్చినందున ఇది మందకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ క్రెడిట్ చెల్లుతుంది. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన జాతి ప్రయోజనాలు దాంట్లో ఇమిడి ఉంటాయి. గతంలోన తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తా వర్గీకరణ చేయాలంటే ఆ విధంగా మద్దతు ఇచ్చాడు, వర్గీకరణ చేసినాడు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మద్దతు ఇస్తాం మీకు తప్పకుండా, మరి మీరు వర్గీకరణ చేయాలా అని చెప్పని ఆ క్రమంలోనే ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చాం. మరి ఈరోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ కూడా కేంద్ర ప్రభుత్వం చేసిండే దాంట్లోన మరి వాళ్ళకు కృతజ్ఞతలు తప్పకుండా చెప్పాలి. దీంట్లో నరేంద్ర మోడీ గారు అయితేనే, వెంకయ్య నాయుడు గారు అయితేనే, అమిత్ షా గారు అయితేనే, అదేవిధంగా కిషన్ రెడ్డి ప్రధానంగా ఈ క్రెడిట్ అంతా షెడ్యూల్ కులాల వర్గీకరణ 94లో స్థాపించిన మందకృష్ణ మాదిగ గారు 96లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేయించారు చంద్రబాబు నాయుడు చెప్పి. అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. 97లోన షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన అసెంబ్లీలో తీర్మానం చేసి చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేశారు. ఆ తర్వాత కొంతమంది హైకోర్టుకు పోయి దాన్ని కొట్టేయించిన తర్వాత మరలా చంద్రబాబు నాయుడు గారు 1999లోన షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసి మరి రాష్ట్రపతి దగ్గర సంతకాలు చేయించుకొని 2000 సంవత్సరం అర్ధరాత్రి 12:30 వరకు ఆంధ్రప్రదేశ్లోని షెడ్యూల్ కులాల వర్గీకరణ అమల్లో విధంగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కమిషన్ వేసినప్పుడు లోకూర్ కమిషన్ అయితేనే, జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ అయితేనే, మరి మొన్నటికి మొన్న ఉషా మెహ్రా గారి కమిషన్ ఆర్టికల్ 341(1)ని మరి ఇంప్లిమెంట్ చేయాలనే దాని మీద అయితేనే, దీని అంతటికీ ప్రధానమైన కారణం చంద్రబాబు నాయుడు గారు. వర్గీకరణ మొదలు పెట్టినప్పుడు ఆయనే ఉన్నాడు, ఆయనే కమిషన్ వేశాడు. వర్గీకరణ అయిపోయినప్పుడు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇది నిజంగా మాదిగలు చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారు నిరంతర పోరాట క్రమం, అనితర సాధ్యమైన పోరాట క్రమంలోనే ఈరోజు ఆయన షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించగలిగారు. దీంట్లో షెడ్యూల్ కులాల వర్గీకరణలోన ఎవరో గెలిచినారు, ఎవరో ఓడినారు అనేది ఎప్పుడు కాదు. షెడ్యూల్ కులాల వర్గీకరణ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో 15% రిజర్వేషన్ ఎస్సీలకు ఉంది. ఈ 15% రిజర్వేషన్ ఎస్సీలకు ఉన్న ఈ 15% రిజర్వేషన్ని జనాభా దామాష ప్రకారం పంచాలని మాత్రమే మంద కృష్ణ మాదిగ గారు మొదటి నుంచి అడుక్కుంటూ వచ్చారు. ఏమిటి దామాష ప్రకారం? ఆంధ్రప్రదేశ్లోన ఎస్సీలో 59 కులాలు ఉన్నాయని, దాంట్లో మాదిగా దాని ఉపకులాలు 18 ఉన్నాయి, వాళ్ళు ఎక్కువ జనాభా ఉన్నారు, 7% ఇవ్వాలని, మాలా దాని ఉపకులాలు 25 మంది ఉన్నారు, 25 కులాలు ఉన్నాయి, వాళ్ళకి 6% ఇవ్వాలని, తక్కువ జనాభా ఉన్నారని. అదేవిధంగా రెల్లి దాని ఉపకులాలు 9 ఉన్నాయి, తక్కువ మంది ఉన్నారు, 1% ఇవ్వాలని. అదేవిధంగా ఆది ఆంధ్ర మాల, ఆది ఆంధ్ర మాదిగ, పంచమ రెస్సి పంచమ కులాలకు సంబంధించిన 5 కులాలు.